మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఉన్నత స్థాయి ఉద్యోగాలు చేస్తున్నా నెలకు లక్షల రూపాయల జీతం వస్తున్నా ఆనందంగా లేరు. న్యూజిలాండ్కు చెందిన పీటర్కు అరవై నాలుగేళ్లు, మిరియంకు ముప్పై నాలుగేళ్లు. ఇద్దరికీ ముప్పై ఏళ్ల వయసు తేడా ఉన్నా ఒకరిపై ఒకరు మనసు పడ్డారు. ఇద్దరివి ఒకే ఆలోచనలు. ఉన్నతోద్యోగాలు చేస్తున్న వారిద్దరూ ఉన్న ఊరిని మరియు చేస్తున్న ఉద్యోగాలని వదిలి పన్నెండేళ్ల క్రితం కొత్త జీవితానికి శ్రీకారం చుట్టారు. ముప్పై సంవత్సరాల క్రితం ఎకాలజీలో పీహెచ్డీ చేసిన పీటర్ లెక్చరర్గా ఉద్యోగం చేస్తుండేవాడు. గంటకు యాభై డాలర్ల జీతంతో ఆయన బోధన సాగుతుండేది. నాలుగు గోడల మధ్య నలుగురికి పాఠాలు బోధించే ఉద్యోగం ఆయనకు నచ్చలేదు. ఇది కాదు జీవితం అంటే అనుకున్నాడు. ఆలోచన వచ్చిందే తడువు ఉద్యోగానికి గుడ్ బై చెప్పేశాడు. ప్యాకప్ అంటూ బ్యాగ్లో బట్టలు సర్దేసి కూడబెట్టిన సొమ్ముని బ్యాంకులో వేసి ఉన్న ఇంటిని తెలిసిన వారికి అప్పగించేశాడు. సంచారకుడిగా జీవితాన్ని ప్రారంభించాడు. ఇదే సమయంలో నెదర్లాండ్స్కు చెందిన క్రీడాకారిణి మెరియంకి ట్రావెలింగ్ చేస్తూ జీవనం సాగించాలనే కోరిక కలిగింది. ఇష్టంగా ఎంచుకున్న క్రీడా రంగాన్ని సైతం వదిలేసి సంచార జీవితం చేపట్టింది. అందులో భాగంగానే ఇండియాకి చేరుకుంది. సెవెంటీ ఎంఎం స్క్రీన్ని తలపించే సినిమాలాగా అదే సమయంలో ఇండియాకు చేరుకున్న పీటర్ని కలుసుకుంది మిరియం. ఇద్దరి ఆలోచనలు ఒకటే కావడంతో కలిసి సహజీవనం చేస్తూ ప్రపంచాన్ని చుట్టాలనుకున్నారు. దాచుకున్న సొమ్ములో నుంచి సంవత్సరానికి మూడు వేల పౌండ్లు మాత్రమే ఖర్చు పెడుతూ కొండలు కోనలు దాటేస్తూ మనుషులకు దూరంగా ప్రకృతికి దగ్గరగా జీవిస్తున్నారు. ప్రస్తుతం బల్గేరియాలోని పర్వత ప్రాంతంలో సంచరిస్తున్న ఈ జంట ఓ టీవీ ఛానల్ కెమెరా కంటికి చిక్కారు. వారి ఇంటర్వ్యూతో ఈ వివరాలన్నీ బయటకొచ్చాయి. ట్రావెలింగ్ సమయంలో తమకు కావాల్సిన వస్తువులు కొనుక్కుంటారు. అయితే సబ్బులు, షాంపూల వంటివి ఆ లిస్టులో ఉండవు. అడవిలో దొరికే ఆకులు, అలమలతోనే ఒంటిని శుభ్రం చేసుకుంటారు. ఇంటర్వ్యూ చేసేవారిని ఆశ్చర్యపరుస్తూ మిరియం ఓ విషయం చెప్పింది. తాను తన జుట్టుని తన మూత్రంతోనే క్లీన్ చేసుకుంటానని తెలిపింది. ఈ జీవితం తనకెంతో తృప్తినిస్తోందని మిరియం అంటోంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.